హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు వచ్చేసి నిన్న కెప్టెన్సీ టాస్క్ జరిగింది కదా, ఆ కెప్టెన్సీ టాస్క్ గురించి, కెప్టెన్సీ టాస్క్లో సంచాలక్గా మనీష్ గారిని ఎన్నుకున్నారు. దాని గురించి అయితే మాట్లాడుకుందాం. దానికి ముందు వచ్చేసి కెప్టెన్గా స్పెషల్ పవర్ ఇచ్చింది సంజనా గారికి. సంజనా గారికి స్పెషల్ పవర్ ఇచ్చి ఇంకొక ఫైవ్ మెంబర్స్ని కెప్టెన్గా ఎన్నుకోమని చెప్పేసి అన్నారు. కెప్టెన్స్ని ఎన్నుకోమని చెప్పేసి అంటే ఆవిడ ఆవిడతో పాటు వాళ్ళ గ్రూప్లో వాళ్ళని, సెలబ్రిటీస్ వాళ్ళని ఇద్దరిని, మొత్తం ముగ్గురు అయ్యారు. అలానే వచ్చేసి అయితే ఇద్దరిని సెలెక్ట్ చేశారు. సెలెక్ట్ చేసిన తర్వాత వెల్ డిస్కషన్ అయిపోయింది. మమ్మల్ని ఎందుకు చేసుకోలేదు, మమ్మల్ని ఎందుకు జాయిన్ చేసుకోలేదు, మమ్మల్ని ఎందుకు జాయిన్ చేసుకోకూడదు అని అనిపించింది, మమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేసుకోకూడదు అని అనిపించింది అని చెప్పి ఆవిడ చెప్పి వాళ్ళు అడిగారు. అడిగితే ఆవిడైతే చాలా చాలా తెలివిగా సమాధానం చెప్పింది. ఎందుకంటే నేను ఎందుకు ఎన్నిక చేసుకోలేదు, నాకు వీళ్ళు ఫేవర్గా ఉన్నారు, వీళ్ళని నేను ఎన్నిక చేసుకున్నాను, వీళ్ళు నాకు కొంచెం క్లోజ్ అయ్యారు, అందుకని చెప్పేసి నేను ఎన్నిక చేసుకున్నాను అని ఆవిడ సమాధానం చెప్పింది. అక్కడితో అయిపోయింది. అక్కడితో అయిపోయిన తర్వాత ఎన్నిసార్లు గొడవ జరిగినా, ఎన్నిసార్లు ఏది జరిగినా, ఒక హౌస్లో అయితే ఒకసారి టేబుల్ పైన చపాతీ ఉండిపోయింది. చపాతీ ఉండిపోతే ఆ చపాతీని తీసుకెళ్ళి మనీష్ గారు డస్ట్బిన్లో పడేస్తారు. డస్ట్బిన్లో పడేసిన తర్వాత ఈ చపాతీ ఎవరు డస్ట్బిన్లో పడేశారు, చపాతీ ఎందుకు డస్ట్బిన్లోకి వెళ్ళిపోయింది అని చెప్పేసి తనూజ తనూజ గారు, ప్రియ గారు వీళ్ళందరూ కలిసి అడుగుతూ ఉంటారు ఒకళ్ళనొకళ్ళు. నేను పడేయలేదు, నేను పడేయలేదు, నేను తీయలేదు. తనూజ గారు అంటారు, చపాతీ పడేశారా, ఎవరు పడేశారు, ఎందుకు, ఏంటి, ఎవరికైనా ఫేవర్ ఉంటుంది కదా, ఎవరైనా తింటారు కదా, ఎందుకు అలా తీసేయాలి అని చెప్పేసి. లాస్ట్కి మనీష్ గారు పాడేశారని తెలిస్తే మనీష్ గారి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి వెళ్ళిన తర్వాత ఎందుకు పాడేశారు ఎలాగా, ఎవరైనా తింటారు కదా, ఎవరికైనా ఫేవర్ ఉంటుంది కదా, ఫుడ్ వేస్ట్ చేయడం నాకు ఇష్టం ఉండదు అని చెప్పేసి అని అడిగితే, ఎంగిలి అయిపోయింది కదండి అందుకనే పాడేశాను. ఏంటి నాస నాన్ సెన్స్, ఈ న్యూసెన్స్ అవసరమా, నేను మీకు చెప్పాలా, ఏంటి అసలు ఈ గొడవలో అని చెప్పి అన్నట్టు కొంచెం గరణగా యూజ్ చేసుకుని బయటికి వెళ్ళిపోతాడు ఆయన. బయటికి వెళ్ళిపోయి ఏంటంటే ఏమంటున్నాడు, నేను మీకు చెప్పాలా, అవసరమా, నేను మోనార్క్ని, నేను ఇలాగే ఉంటాను అన్నట్టు సమాధానం చెప్తున్నాడు ఆయన. అలా ఎందుకు సమాధానం చెప్పుకోవాలి, ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, నేను మోనార్క్ని అంతే, నేను నమ్మనండి, ఎవరిని నమ్మను, నమ్మాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఈయన మాట్లాడుతున్నాడు. ఈయన మాట్లాడుతుంది ఇక్కడితో ఇది అయిపోయిందా. సంచాలకగా వ్యవహరించారు కదా గేమ్లో. సంచాలకగా వ్యవహరించినప్పుడు వీళ్ళెవరిని కెప్టెన్సీకి ఆపోజిట్గా ఉన్నారు కదా, ఆపోజిట్గా ఉన్న వాళ్ళు అక్కడ రాడ్స్ పెట్టారు కదా, రాడ్స్కి పైకి ఎక్కి నిలబడాలి. నేను పైన చేతులు పెట్టుకుని కింద కాళ్ళు పెట్టి రా నిలబడాలి. వీణ సంచాలక్ వచ్చిన తర్వాత లైట్స్ వేస్తారు. రెడ్ లైట్ వేసినప్పుడు అయితే కెప్టెన్సీని పిలవాలి. ఆ కెప్టెన్సీకి ఆపోజిట్గా పక్కన వాళ్ళవి రాడ్లు అయితే లాగేయాలి, గ్రీన్ లైట్ వెలిగినప్పుడే రాడ్ లాగాలి అని చెప్పేసి బిగ్ బాస్ చెప్తారు. రాడ్ లాగేయాలని చెప్పి బిగ్ బాస్ చెప్పినప్పుడు ఈయన సంచాలకగా వ్యవహరిస్తున్నారు కదా, వ్యవహరించినప్పుడు వస్తారు. వచ్చినప్పుడు ఫస్ట్ ఫస్ట్ పవన్ గారిని పిలుస్తారు. ఫస్ట్ ఫస్ట్ పవన్ వస్తాడు. పవన్ వచ్చినప్పుడు లైట్ పడిన తర్వాత నువ్వు రాడ్ లాగాలి అని చెప్పి, ఓకే గ్రీన్ లైట్ పడిన తర్వాత వెళ్ళి తీయమని చెప్పేసి అంటారు. వెళ్ళి తీసేస్తారు, అయిపోతుంది. అలవకుండా ఏం చేయకుండా రాడ్ అయితే లాగేస్తారు అనమాట. అయిపోయింది.
గారు వస్తారు. తర్వాత రెండోసారి షష్ఠి వర్మ గారు వస్తారు. ముందు పవన్ గారిని పిలుస్తారు. పవన్ గారిని పిలిచినప్పుడు ఆయన రామ్ రా రాథోడ్ గారిది రాడ్ లాగుతారనమాట కింద. రాథోడ్ గారి లా రాడ్ తీసేస్తారు. అయిపోయింది. అయిపోయిన తర్వాత షష్ఠి వర్మ వస్తుంది. షష్ఠి వర్మ గారు వచ్చినప్పుడు ఆవిడ చాలా ఫాస్ట్గా వస్తుంది. చాలా ఫాస్ట్గా వచ్చినప్పుడు ఆగు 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 ఆగు, గ్రీన్ లైట్ పండి, గ్రీన్ సిగ్నల్ ఇవ్వని, గ్రీన్ సిగ్నల్ ఇవ్వని అని చెప్పేసి అంటే చాలా ఫాస్ట్గా వచ్చినప్పుడు ఆగుతుంది. గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత సరే వెళ్ళు లాగు అని చెప్పేసి అంటే ఆవిడ వెళ్తుంది, అయిపోతుంది. మూడోసారి వచ్చేసి ఇమ్మానియేల్ గారు వస్తారు. ఇమ్మానియేల్ గారు వచ్చినప్పుడు ఇమ్మానియేల్ గారితో మాట్లాడతారు కదా, ఆయనకేం చెప్పరు. లైట్ ఆయన పక్కన అలా నుంచుంటారు, ఇలా చేతులు కట్టుకుని ఇలా చేతులు కట్టుకుని అలా నుంచుంటారంటే అలా నుంచునేటప్పుడు గబగబా వెళ్ళిపోయి ఇమ్మానియేల్ రాడైతే లాగేస్తాడు. ఇక్కడ కొంచెం ఇమ్మానియేల్ది తప్పు ఉంది. ఏంటంటే ఆల్రెడీ బిగ్ బాస్ చెప్పారు కదా, బిగ్ బాస్ ఏంటంటే రెడ్ లైట్ పడినప్పుడు పిలవాలి, ఆయన అలాగే పిలుస్తాడు. ఇంక గ్రీన్ లైట్ పడినప్పుడు రాడ్ తీయాలి అని చెప్పేసి కొంచెం చూసుకుని వెళ్ళాలి కదా, తిను కూడా ఆలోచించాలి కదా. ఇంకా అలా ఏం ఆలోచించరు, గబగబా వెళ్ళిపోయి తీసేస్తారన్నమాట. అదొక ఎంటర్టైన్మెంట్, ఇంకా కం టెన్షన్ కంగారు ఏదో ఏదో అంటారు కదా, ఇంకా ఆ విధంగా వెళ్ళిపోయి తీసేస్తారు. ఆ విధంగా వెళ్ళిపోయి తీసేసిన తర్వాత కొంచెం కొంచెం కాలు కొద్దిగా టచ్ ఫ్లోర్కి టచ్ అయినా కానీ నేను అవుట్ చేసేస్తాను అని చెప్పేసి ఆల్రెడీ ఆల్రెడీ మనీష్ గారు చెప్తారు. ఆల్రెడీ కొంచెం ఫ్లోర్కి టచ్ అయినా కానీ నేను గేమ్ నుంచి తీసేస్తానని చెప్పేసి మనీష్ గారు అంటారు. మనీష్ గారు అంటే కొంచెం టచ్ అయినా తీసేస్తానని చెప్పేసి ఇది నా ఇష్టం, నేను చెప్పిందే లెక్క, ఆల్రెడీ బిగ్ బాస్ చెప్పేశారులేండి, అలా మీ ఇష్టం వచ్చినట్టే చేయండి అని చెప్పేసి. ఓకే బాగానే ఉంది. అది అయిపోయిన తర్వాత ఇమ్మని వీళ్ళిద్దరికీ చెప్పారు కదా, ఆగండి కంగారు పడకండి, గ్రీన్ లైట్ గ్రీన్ లైట్ వెలుగుతుంది అప్పుడు వెళ్ళండి అని చెప్పేసి ఆపినప్పుడు ఇమ్మానియేల్కి కూడా చెప్పాలి కదా నువ్వు. మరి మీరు అలా కాదు మనీష్ గారు, మీరు ఇమ్మానియేల్ గారు కూడా చెప్పాలి కదా, ఆగండి ఇమ్మానియేల్ గారు గ్రీన్ లైట్ పడుతుంది, గ్రీన్ లైట్ పెట్టి నువ్వు అలా ఏమి చెప్పకుండా ఇలా చేతులు కట్టుకుని దూరంగా నిలబడిపోయి అలా నుంచుని గ్రీన్ లైట్ లా రాడ్ లాగేసిన తర్వాత వచ్చి అరే కుదరదు ఆ గ్రీన్ లైట్ పడకుండా లాగేసావు అవుట్ అని చెప్పేసి అని అనేస్తే అప్పుడు ఇమ్మానియేల్ ఫా కొంచెం కోప్పడతారు. అదేంటి అలా చెప్తావు, మరి వాళ్ళిద్దరికీ చెప్పావు కదా నువ్వు, నువ్వు వచ్చేసి వాళ్ళిద్దరికీ చెప్పావు, వాళ్ళిద్దరికీ చెప్పినప్పుడు మరి నాకు చెప్పాలి కదా, అవును ఇతనికి చెప్పాలి కదా, వాళ్ళిద్దరికీ చెప్పినప్పుడు మీరు కూడా ఇతనికి కూడా చెప్తే ఇతను కూడా అదే ఫాలో అవుతారు కదా. లేదంటే వాళ్ళకి చెప్పకుండా ఉండిపోయారే అనుకోండి, అలా ఉండిపోతే గనక అప్పుడు ఇమ్మానియేల్ తర్వాత జాగ్రత్త పడతాడు కదా. అలా ఏం జరగలేదు, ముందు వచ్చిన వాళ్ళిద్దరికీ ఫేవర్ చేశారు మీరు, అలాంటప్పుడు ఇమ్మానియేల్కి కూడా ఫేవర్ చేయాలి కదా, ఎందుకు చేయకపోవాలి, ఎందుకు అవ్వలేదు అలాగ అసలు? అప్పుడు ఇమ్మానియేల్ అవుటా? ఇదేమన్నా కామన్ సెన్సేనా అసలనే? కామన్ సెన్సేనా ఇది? ఇది కొంచెమైనా ఇది ఉందా మీకు? ఆ గేము మళ్ళీ ఇతనికి సంచాలక, మళ్ళీ సంచాలకగా ఎన్నిక చేయడానికి మీరు అతన్ని పెట్టడమా మళ్ళీ? మీరు సంచాలకు మళ్ళీ సంచాలకు మళ్ళీ దీనికి దీనికి మళ్ళీ నాకు చెప్తున్నావు, నాకేం చెప్పలేదు, నాకు చెప్పాలి కదా, నాకు చెప్పకుండా వాళ్ళిద్దరికీ చెప్పి నాకెందుకు చెప్పకపోవాలి, వాళ్ళకి ఫేవర్ చేసావు నాకెందుకు ఫేవర్ చేయకపోవాలని ఇమ్మానియేల్ అండి. కొంచెం టెన్ పర్సెంట్ ఇమ్మానియేల్ గారిది తప్పు ఉంది, హండ్రెడ్ నైంటీ పర్సెంట్ కూడా మనీష మనిషి గారికి తప్పు ఉంది కదా. ఇది తెలుసుకోవాలి కదా అసలు. నేను చెప్పిందే కరెక్ట్, నేను చెప్పిందే రైట్, వాళ్ళిద్దరికి ఫేవర్ చేసి ఇమ్మానియేల్ విషయంలో ఎంత మూర్ఖంగా ఎందుకు ఆలోచించాలి అసలు?
ఓకే ఫ్రెండ్స్, ఆడుతున్నారా? నేనే మోనార్క్ని, నేను మోనార్క్ని, నేను ఎవ్వరి మాట నమ్మను అని చెప్పేసి ఆయన అయితే బిహేవ్ చేస్తున్నారు. నాకు చెప్పాలనిపించింది చెప్పాను. రేపు.